హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. యాక్చువల్లీ ఏంటంటే 100 సబ్స్క్రైబర్స్ తర్వాత నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇద్దామని అనుకున్నాను. ఆల్మోస్ట్ 140 అయింది కాబట్టి నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనమాట. అంటే హిందూ ఐక్యత దళాన్ని స్థాపించిన ఈ వాసు అసలు బ్యాక్గ్రౌండ్ ఏంది, అసలు ఎంతమంది ఏం చేశాడు, ఎక్కడ యాక్టివిటీగా ఉన్నాడు, ఏ పార్టీ, ఏ పొలిటికల్ పార్టీలో యాక్టివిటీ ఉన్నాడు, ఏ ఏరియా నుంచి యాక్టివిటీగా ఉన్నాడు, ఇవన్నీ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందన్నమాట. వీడియో లెంత్ కొంచెం పెద్దగా ఉంటుంది, కొంచెం ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది. నా అగ్రెసివ్నెస్ ఎలా ఉండేదో మీకు తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ నా ఫస్ట్ పొలిటికల్గా నా జర్నీ స్టార్ట్ అయింది 2004లో అనమాట, బీజేపీ పార్టీ. అప్పటికి మా మామయ్య 2004లో బంజారా హిల్స్ డివిజన్ ప్రెసిడెంట్ అనమాట. సో యాజ్ యూజువల్ మా మామ ప్రభావం ఎక్కువ ఉండేది, మా చిన్న మామ ప్రభావం ఎక్కువ ఉండేది. తను నన్ను బీజేపీ పార్టీలో ఇలా ఇది బీజేపీ పార్టీరా, ఇందులో మనం ఉండాలి అని చెప్పేసి చెప్పడం వల్ల అప్పటికి నాకు వాజ్పేయి గారు అంటే ఇష్టం కాబట్టి నేను బీజేపీలో జాయిన్ అయ్యాను అనమాట. 2004లో ఎలక్షన్ అప్పుడు నేను ఒక బూత్ ఇన్ఛార్జ్ చేశాను అనమాట. అలా ప్రస్తావన స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత ఇంకా ఇంట్లో సహకరించాలి, మనకు పాలిటిక్స్ అంటే అంత అంటే మనకు ఇంట్లో అంతా ఎంకరేజ్ చేయరనమాట. సో నేను ఏం చేశానంటే 2004లో స్టాప్ చేసిన తర్వాత నేను ఇంకా ఏ పార్టీలలో పెద్దగా ఇంకా జాయిన్ కాలేదు. అంటే ఏ పార్టీలకు పెద్దగా అంటే ప్రచారం అలా జాయిన్ ఏం కాలేదు. నార్మల్గా ఓట్స్ వేసేవాడిని అంతే తప్ప నేను దీంట్లో ప్రచారాలు వాటి వీటికి ఇంకా నాయకులతో తిరగడం అలాంటివి అయితే ఏం చేయలేదన్నమాట. దాని తర్వాత అంతా కొంచెం వెల్ సెటిల్ అయిన తర్వాత 2010 లెవెల్ నుంచి స్టార్ట్ అయింది మళ్ళీ నాది. 10 లెవెల్ ఏమైంది, 10 లెవెల్లో ఏం జరిగిందంటే నేను సిద్దిక్ నగర్లో ల్యాండ్ కొనుక్కోవడం వల్ల నేను సిద్దిక్ నగర్కి షిఫ్ట్ అయ్యా. సిద్దిక్ నగర్ ఎక్కడ వస్తుంది? ఎగ్జాక్ట్గా హైటెక్ సిటీకి back side, Shilparamam back side వచ్చే ఏరియా సిద్దిక్ నగర్ అనమాట. ఒకప్పుడు సిద్దిక్ నగర్ వేరు, ఇప్పుడు చాలా వేరు. ఒకప్పుడు సిద్దిక్ నగర్ అనేది కొంచెం స్లమ్ ఉండే, ఇప్పుడేమో చాలా పాష్ లొకాలిటీ అయిపోయింది అనమాట అది. అయితే 2010 లెవెల్ టైంలో ఏంటంటే నేను ఆ టైంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ ఉన్న ఒక ఏరియాలో ఒక మంచి లీడర్ అనమాట, పేరు చెప్పడం కరెక్ట్ కాదు, వాళ్ళ బ్రదర్ని అతనికి నాకు గొడవ అయితే వాళ్ళ బ్రదర్ మొత్తం ఇదంతా ఈ ముఖము ముక్కు అన్నీ బ్లాస్ట్ చేసేసిన అనమాట. ఈ బ్లాస్ట్ చేయడం వల్ల ఏంటంటే పాపం వాళ్ళ బ్రదర్ కూడా నా అసలు అసలు కేసు అది SC ST atrocity case వరకు పోవాలి, కానీ తెలుసు కదా ఇతను ఎవరు జోలికి పోడు, మా తమ్ముడు ఏదో గెలుక్కున్నట్టున్నాడని చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి నా దగ్గరకు రాలేదు. కానీ ఓవరాల్గా నాకు 1 మంత్ వరకు ఇదంతా స్వెల్లింగ్ అయిపోయింది అనమాట. అంటే అలా ఉండే అనమాట నా ఫైట్. అది ఏమైందంటే ఈ ఫైట్ అప్పుడు మా బంధువు ఒకతను చూశాడనమాట. అతన్ని కొట్టేటప్పుడు ఈ మా బంధువు ఏం చేసేవాడు అనమాట, అప్పటికే మా పొలాన్ని కాజేద్దాం అనుకున్నాడు. ఈ దాడి వల్ల అతను ఏదైతే పొలాన్ని కాజేద్దాం అనుకున్న పనిని విడ్రా చేసుకున్నాడు అనమాట. అంటే అర్థమైంది కదా మీకు నేను చెప్పింది ఇదనమాట. అసలు అసలు ఈ టాపిక్ కాదు కానీ ఎందుకో ఇది కూడా వచ్చేసేది అనమాట, అదనమాట. దాని తర్వాత 2011లోనే నాకు కొంచెము అక్కడ స్థానిక టీడీపీలో మా రిలేటివ్స్ ఉండడం వల్ల మంచి సపోర్ట్ దొరికిందనమాట. అక్కడ మా కజిన్స్ వాళ్ళు ఇట్లా ఉండడం వల్ల ఎలా అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే నాకు ఆ బస్తీలో టీడీపీ నుంచి జనరల్ సెక్రటరీగా, టీడీపీ బీజేపీ రెండు కంబైన్డ్గానే ఉండేవి పార్టీస్. కాకపోతే ఒకసారి మీకు ఏంటంటే అసెంబ్లీలో టీడీపీ పోటీ చేసేది, అదే మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి అయితే బీజేపీ పోటీ చేసేది అనమాట, అంతే తేడా. సో నాకేంటంటే బీజేపీ ఎట్లా ఫేవరెట్ పార్టీ కాబట్టి నేను టీడీపీ కూడా నేను యాక్టివ్గా ఉంటుండే అనమాట. ఇలా నాకు జనరల్ సెక్రటరీగా పోస్ట్ వచ్చిందనమాట టీడీపీలో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. ఈ జనరల్ సెక్రటరీ పోస్ట్ రాగానే నేనేం చేశానంటే అప్పటికే బస్తీలో ఒక 2 టీమ్స్ అనమాట, యూత్ టీమ్స్ ఎప్పుడు కొట్లాడుకునేటివి, ఒకటి కింది బస్తీ అని చెప్పేసి, ఒక పైన బస్తీ అని చెప్పేసి. నేనేం చేశానంటే వీళ్ళందరినీ గ్యాదర్ చేశాను అనమాట. అరౌండ్ ఒక 50 మెంబర్స్ యూత్ని గ్యాదర్ చేసేసి అందరినీ కూర్చోబెట్టి సిట్టింగ్ చేపించేసి నేనేమన్నానంటే అందరం మనం కలిసి ఉందాం, ఇలా కొట్లాడుకోవడం వల్ల మనము వేరే పార్టీస్కి మనం కొద్దిగా చులకన అవుతాం. సో మీరందరూ కలిసి టీడీపీ పార్టీకి కొంచెం మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇలాంటి ఎప్పుడైతే నేను ఇవన్నీ అంటే ఇట్లా టీమ్స్ని నేను గ్యాదర్ చేయడం వల్ల మంచి పేరు వచ్చింది. అండ్ దాని తర్వాత ఆ బస్తీలో టీడీపీకి ఊపు బాగా వచ్చిందనమాట. అలా అనమాట. ఏంటంటే ఇంకా Serlingampally కార్పొరేటర్ నాకు చాలా కొంచెం బాగా క్లోజ్ ఉంటుండే అనమాట, కొంచెం కాదు బాగా క్లోజ్ ఉంటుండే అనమాట. సో దానివల్ల ఏంటంటే మంచి అన్న సపోర్ట్ ఉంటుండే, నేను యూత్ని మంచి ఎంకరేజ్ చేస్తుండే అనమాట. ఇది ఇలా ఉండగానే నెక్స్ట్ ఇంకోటి ఏమైందంటే ఈ Serlingampally ఎలక్షన్స్ టైంలో, అంటే ఇది నాకు తెలిసి 10 years back అనమాట. ఇది ఈ 10 years back అయినప్పుడు ఏమైందంటే, నాకు Serlingampally కార్పొరేటర్ అన్న నాకు ఇచ్చిన ఒక టాస్క్ ఇచ్చాడనమాట. వాసు, ఈసారి శేరిలింగంపల్లిలో ఈ డివిజన్లో మనకు చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది, నువ్వు ఏం చేసినా కానీ నాకు ఒక ఫేవర్ కావాలి. నీకు అస్సాం తెలుసు కదా, మన అస్సాం వాళ్ళు సిద్దిగ్నాలో చాలామంది ఉంటారు అనమాట. వాళ్ళు ఎక్కువ బ్రతకడానికి ఇక్కడికి వచ్చి స్థిరపడి సెక్యూరిటీ గార్డ్స్గా దాంట్లో దీంట్లో ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళు ఎక్కువ బీజేపీకి ఎక్కువ ఫేవర్ అనమాట. టీడీపీ అంటే తెలియదు అనమాట వాళ్ళకి. అయితే నాకు అన్ని ఇచ్చిన టాస్క్ ఏంటంటే, నాకు ఎక్కువగా ఈ అస్సాం వాళ్ళ ఓట్స్ పడాలి వాసు నాకంటే, నేనేం చేశాను, అదే రోజు నైట్ మనకు తెలిసిన ఒక అస్సాంకి సంబంధించిన ఒక పర్సన్ ఉంటే ట్రాన్స్లేషన్ చేయించాను అనమాట అస్సాం లాంగ్వేజ్లో. అస్సాం లాంగ్వేజ్లో ఏం ట్రాన్స్లేట్ అంటే, శేరిలింగంపల్లికి సంబంధించిన కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా నేను, నాకు బీజేపీ సపోర్ట్ ఉంది, మీ బీజేపీ సపోర్ట్ అంటే బీజేపీకి సపోర్ట్, ఇక్కడ బీజేపీ పోటీ చేయట్లేదు కాబట్టి టీడీపీ పోటీ చేస్తుంది, నేను టీడీపీ నుంచి పోటీ చేస్తున్నా అని చెప్పేసి ఆ అన్న విజ్ఞప్తి చేస్తున్నట్టు ఒక మంచి ఫామ్లెట్ కొట్టించేసి అస్సాం లాంగ్వేజ్లో ఒక 2000 కొట్టించేసాను అనమాట. జిరాక్స్ కొట్టించేసి నేనేం చేశాను, నెక్స్ట్ రోజు నేను అన్ని వాల్స్కి పేస్ట్ చేసేసిన అనమాట అన్న విజ్ఞప్తి. అది చాలా డీప్గా వెళ్ళిపోయింది. అప్పుడు ప్రభుత్వం మనది లేకుండే, వేరే ప్రభుత్వం ఉండే. అది ఎంతవరకు వెళ్ళిందంటే, ఆ టీఆర్ఎస్ ఎవరైతే మెంబర్స్ ఎగనెస్ట్ ఉంటారు కదా ప్యానెల్, నా మీద కక్ష కట్టారు అనమాట. అది నా ఫస్ట్ టైము ఒకరిని ఢీ కొట్టడం అనమాట. అంతకుముందు కొట్టిన చిన్న చిన్న వాళ్ళు కొట్టినా కానీ ఈసారి కొట్టిందనమాట హమీద్ పటేల్ అని చెప్పేసి వాడు చాలా ఫుల్ డబ్బున్న పొలిటీషియన్ అనమాట. వాళ్ళ కొడుకులు కూడా ఫుల్ డబ్బున్న వాళ్ళు అనమాట. ఫేస్ టు ఫేస్ ఢీ కొట్టాను అనమాట వాళ్ళతోటి. ఇప్పుడు చూడండి మీరు సిద్దిక్ నగర్ చూస్తే, సిద్దిక్ నగర్ దగ్గర ఒక కమాన్ ఉంటుంది. ఆ కమాన్ పక్కన నేను కూర్చొని బుక్ పెట్టుకున్నాను. బుక్ పెట్టుకొని ఈ 2000 ఫాంప్లెట్స్ ఏవైతే ఉన్నాయో కొట్టించేసి నేను ఒక్కొక్క అస్సాం వాళ్ళని పిలిచి ఇంకో ఫాంప్లెట్ పంచడం, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని రాసుకుంటున్నాను అనమాట. ఇది అక్కడ బస్తీలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళకి మింగుడు పడలేదు. అరే ఇతను ఏదో చేస్తున్నాడు వాసు, దీనివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, నా టేబుల్ దగ్గరకు వచ్చేసి నా పేజెస్ అన్నీ చింపి పడేసారు అనమాట. చింపి పడేసి ఏం చేశారు, చిల్లా చెదరు చేసేసి బుక్స్, నా బుక్స్ ఏదైతే నేను రాసుకున్న పెన్, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటే పెన్స్ అన్నీ కొట్టేశారు, బుక్స్ అన్నీ చింపేశారు, ఫాంప్లెట్స్ చింపేశారు, చెల్లా చెదరు చేసేసారు అనమాట. అప్పుడు నేను ఎలా అంటే, ఇప్పుడు ఎలా అయితే కూర్చున్నానో అప్పుడు అలాగే ఇలాగే కూర్చున్నాను అనమాట. వాళ్ళు 10-20 మెంబర్స్ వచ్చి మాట్లాడుతున్నా, నేను ఇలాగే కూర్చొని మాట్లాడుతున్నా.
ఇదే యాటిట్యూడ్ తోటి ఉండేటోను అనమాట. దాని తర్వాత మళ్ళీ మా అన్న వాళ్ళు వచ్చారు, వాడికి వార్నింగ్ ఇచ్చారు, అక్కడికి సర్దుకున్నారు. నన్ను కూడా ఎక్కువ సీరియస్ తీసుకోకు వాసు, ఎందుకంటే నేను గెలుస్తాను గెలవను, మళ్ళీ రేపు నిన్ను టార్గెట్ చేస్తారు కదా, లైట్ తీసుకో అని చెప్పారు. ఆ తర్వాత ఎలక్షన్లో అన్న ఓడిపోవడం జరిగింది. అది నా బ్యాడ్ లక్ అనుకోవాలి, లేకపోతే నా రేంజ్ ఇంకొక కొద్దిగా వేరేగా ఉండేదన్నమాట, అదనమాట. దాని తర్వాత ఇప్పుడు మీరు సిద్దిక్ నగర్ చూసారనుకోండి, ఇప్పుడు నేను సిద్దిక్ నగర్లో నేను ఏం చేసా అంటే, స్థానికంగా పొలిటీషియన్గా ఉన్నప్పుడు నేనేం చేశా అంటే, ఇది నేనే మొత్తం కంప్లీట్ చేశానని అనట్లే. అందులో నాకు కూడా అంటే సిద్దిక్ నగర్లో కొన్ని నేను చేసిన చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయినా చిన్న చిన్న అయినా కానీ అవి చాలా ఎఫెక్టివ్గా ఉండేటివి అనమాట. అంటే మేమందరం ఒక టీంలో ఉండే అనమాట. మా కజిన్ ఒక టీం ఉండేది అనమాట. ఏదనుకున్నా కానీ ఆ బస్తీ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద వాళ్ళతోటి ఢీ కొట్టడం జరిగేది అనమాట. ఇప్పుడు మీరు సిద్దిక్ నగర్ చూసుకుంటే అక్కడి నుంచి మహీంద్రా టెక్ మహీంద్రా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మీకు ఒక కమాన్ వస్తుంది, ఆ టెంపుల్ కమాన్. అది టెంపుల్ కమాన్ అంతకుముందు కన్స్ట్రక్షన్ చేయలేదు, అది మేము రాత్రి నుండి రాత్రి చేయించేసామన్నమాట. ఎందుకంటే అక్కడ పక్కన ఏమవుతుందంటే ఈ ఎవరైతే ఈ మొత్తము సాఫ్ట్వేర్ కంపెనీ ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా, వాళ్ళు ఏం చేశారంటే అక్కడ వాల్ కట్టిద్దామని చెప్పి ప్లాన్ చేశారనమాట. వాల్ కట్టేద్దామని ప్లాన్ చేస్తే మేమేం చేసామంటే రాత్రి రాత్రి అందరం చందాలు వేసేసుకొని ఆ గుడి అది పైన ఉంటుంది కమాన్ చేసామన్నమాట. తద్వారా ఆ కమాన్ పడ్డ తర్వాత అక్కడ వాల్ అనేది కట్టడం ఆగిపోయిందనమాట. ఆ వాల్ కట్టడం ఆగిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకా అది దేవునికి సంబంధించిన కమాన్ కాబట్టి వాళ్ళు దాన్ని డిస్ట్రక్షన్ చేయలేకపోయారు, ఇంకోటి దాన్ని వాల్ కూడా కట్టలేకపోయారు అనమాట. ఇప్పుడు అక్కడ బిజినెస్ ఎక్కువ రావడం కారణం, రన్ అవ్వడం కారణం ఏంటంటే అప్పుడు ఆ టైంలో మేమందరం కలిసి ఆ వాల్ని ఆపడం వల్ల అది జరిగిందనమాట. అలాగే సిద్దిక్ నగర్లో ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు మీరు సిద్దిక్ నగర్ కింద మార్వాడి బస్తీ అని ఒక బస్తీ ఉంటుంది లోపల. ఆ లోపలికి వెళ్ళేసరికి అక్కడ మీకు ఒక వాల్ ఉంటుంది. ఆ వాల్ వెనకాల ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి ఒక పెద్ద బిగ్ షాట్ది ల్యాండ్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఈ రోడ్ నుంచి అంటే బస్తీలో నుంచి వాళ్ళ ల్యాండ్కి వెళ్ళేటట్టు రోడ్ చేసుకుందామని ప్లాన్ చేశారు. అది ఒకవేళ మేము ఆ రోడ్డు కనుక వాళ్ళకి ప్లేస్ ఇచ్చి ఉంటే కనుక ఈ బస్తీ మొత్తం వాళ్ళు కాజేసేస్తారు, ఈ బస్తీ మీద కూడా వాళ్ళ ప్రెషర్ పడుతుంది అని చెప్పి మేమేం చేసాము, కింద మార్వాడి బస్తీ అని చెప్పేసి ఒక బస్తీ ఉంటుంది కదా, ఆ బస్తీ దగ్గర ఆల్రెడీ ఒక చిన్న కమ్యూనిటీ హాల్ ఉందన్నమాట. మేము ఏం చేసేసాము, అందరం సేమ్ మళ్ళీ మా అదే టీడీపీ పార్టీ మా కజిన్స్ అందరం కలిసి ఆ టీం అక్కడ ఉన్న బస్తీలో లీడర్లు అందరం కలిసి రాత్రికి రాత్రి గణేషుని విగ్రహం స్థాపించేసి టెంపుల్ చేసేసామన్నమాట.
అలా అనమాట. అలా చేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు ఏదైతే ప్రతాప్ రెడ్డి వెనకాల ఉన్న ఒక ఆ ల్యాండ్, పెద్ద ల్యాండ్ ఉందో, ఆ ల్యాండ్కి వాడికి త్రోవ ఇవ్వడం ఆగిపోయి ఆ ల్యాండ్ అనేది ఇప్పుడు ఆ బస్తీ అనేది బ్రతికిందనమాట. ఇలా అనమాట. ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అలాగే కొన్ని రోజుల తర్వాత నేను ఏం చేశాను, టీడీపీ పార్టీలో కొంచెం యాక్టివ్గా ఉన్నా. నేనేంటంటే ప్రాపర్ నాకు ఫ్యామిలీ నుంచి సపోర్ట్ లేదు, కానీ నేను ఒక మంచి డివిజన్ లీడర్గా మంచి ఎదిగేవాడిని. కానీ బస్తీ కాకపోతే నోన్ పర్సన్ అనమాట. అంటే పలానా ఎవరికైనా ఈ సిద్దిక్ నగర్ అయినా కానీ అంజయ్య నగర్ అయినా కానీ ఏ ఇష్యూ అయినా వస్తే కనుక కంపల్సరీ వాసు అనేవాడు అక్కడ ఉంటాడు అని చెప్పి ఒక ఇండికేషన్ ఉంటుండేనమాట. ఇదనమాట. ఇలా నేను మంచి ర్యాపో మెయింటైన్ చేసేవాడిని పొలిటికల్గా. దాని తర్వాత డివిజన్గా ఎదిగేవాడిని. కానీ చెప్పాను నేను ఆల్రెడీ మా అన్నయ్య అక్కడ కార్పొరేటర్ అన్న ఓడిపోవడం వల్ల నేను ఇంకా డివిజన్ స్థాయికి వెళ్ళలేకపోయాను. పాపం అన్న వేరే పార్టీలోకి వెళ్ళిపోయాడు. అది కొంచెం నాకు హట్ అయినా అనమాట నేను. దాని తర్వాత ఏమైంది, దాని తర్వాత నేను ఎక్కువ బీజేపీలో యాక్టివ్గా అవ్వడం జరిగిందనమాట. మళ్ళీ బల్లా అశోక్ సార్ అని చెప్పేసి ఎవరైతే మన హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ ఉన్నారు కదా, వాళ్ళకి దగ్గర బంధువు అనమాట. ఆ సార్ తోటి నేను ఎక్కువ మంచి రిలేషన్ మెయింటైన్ చేసి బీజేపీలో ఇంకా కొంచెం ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల బీజేపీలో నాకు డివిజన్ OBC Morcha president వచ్చింది నాకు కొండాపూర్ నుంచి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. దాని తర్వాత నేను కొద్దిగా యాక్టివ్గా ఉన్నా. అప్పటికి డివిజన్ ప్రెసిడెంట్ అనేవాడు ఒకడు ఉండేవాడు, వాడు కొంచెం ఓవర్ చేయడం వల్ల నేను ఇంకా కొద్దిగా యాక్టివ్గా వాడితోటి మింగిల్ కాలేకపోయాను అనమాట. చిల్లర రాజకీయాలు ఉంటాయి అనమాట ఇవి. సో దానివల్ల నేను కొంచెం ఇక పాలిటిక్స్లకి పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా ఇక పాలిటిక్స్ మీద ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయడం వల్ల పాలిటిక్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించకుండా సైలెంట్ అయిపోయా. సైలెంట్ అయిపోయిన తర్వాత నాకు ఒకసారి కాల్ వచ్చింది. ఎవరి దగ్గర నుంచి కాల్ వచ్చింది? రఘునాథ్ యాదవ్ అన్న దగ్గర నుంచి. ఇప్పుడు ఎవరైతే మొన్న రీసెంట్గా అన్న కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా, ఆ రఘునాథ్ యాదవ్ అన్న నాకు రీసెంట్గా లాస్ట్ టైం ఎలక్షన్ టైంలో, వాసు నువ్వు అంతకుముందు యాక్టివ్గా ఉండే కదా సిద్దిక్ నగర్ నుంచి, ఎందుకు ఇప్పుడు ఇట్లా డల్ అయిపోయినావు, యాక్టివ్గా ఉండు, నాకు కార్పొరేటర్గా టికెట్ వస్తుందని చెప్పేసి అంటే నేను అన్నా, లేదన్నా ఇప్పుడు నేను పెద్దగా ఆసక్తి చూపెట్టలేదు పాలిటిక్స్ మీద, బస్ జస్ట్ లైట్గా ఉన్నాను. సరే ఓకే కమాన్ నువ్వు వచ్చి మాట్లాడు కలు అన్నాడు. కానీ ఇంకా నేను ఇంకా అప్పటికే నాకు ఇంట్రెస్ట్ లేదు. అప్పటికి నేను ప్రగతి నగర్ షిఫ్ట్ అయిపోయా. ప్రగతి నగర్లో ఉన్నప్పుడు ప్రగతి నగర్లో కూడా కొంచెం చిన్న చిన్న యాక్టివిటీస్ చేశాను. బీజేపీలో కొంచెం మంచి ఊపులో ఉండే అనమాట. ఇవి అన్నీ పొలిటికల్కి సంబంధించినవి అనమాట. ఇవి నేను అగ్రెసివ్గా నేను చేసిన కొన్ని కొన్ని పనులు ఉంటాయి. అలా ఎలా ఉంటాయంటే, బస్తీలో టీమ్స్ ఉన్నాయి కదా, టీమ్స్లో ఏంటంటే ఒక టీం ఏం చేసేదంటే మా దగ్గర అంటే టీడీపీ దగ్గర డబ్బులు తీసుకొని వేరే పార్టీకి పనిచేయడం వల్ల ఒక క్లాష్ వచ్చింది. ఆ క్లాష్లలో 8 to 10 members తోటి నేను ఒక్కనే సింగిల్ హ్యాండ్కి కొట్లాడాను అనమాట. ఆ కొట్లాడడం ఎలా కొట్లాడానంటే, నేను ఆ టైంలో కొంచెం ఆల్కహాల్ తీసుకునేవాడిని. నా శరీరం మీద నేను పెద్దగా ఆసక్తి అంటే పెద్దగా అంటే ఫిట్నెస్ పరంగా నేను పెద్దగా ఫిట్నెస్ ఫ్రీక్గా ఉండేవాడిని కాదండి. జస్ట్ ఫుల్ డ్రింక్ చేయాలి, పొలిటికల్గా ఉండాలి. అప్పుడు నేను తాగడం వల్ల 10 మెంబర్స్ తోటి గొడవ అయింది. ఆ 10 మెంబర్స్ నన్ను, నేను ఒక్కడిని సింగిల్ హ్యాండ్గా కొట్లాడాను. వాళ్ళు నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టారు. దాని తర్వాత నా జీవితంలో ఫస్ట్ టైం అనమాట ఎవరు నేను ఇట్లా 10 మెంబర్స్ దగ్గర కొట్లాడి ఓడిపోవడం అంటే అది నాకు ఫస్ట్ టైం అనమాట. అది ఇది పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఓకే పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, అంత కాంప్రమైజ్ అయిపోయింది. నేను ఈ 10 మెంబర్స్లు నన్ను ఎప్పుడైతే కొట్టారో అదే టైంలో నేను ఒకరి ఇంటికి వెళ్ళి ఒకరిని కొడితే వాళ్ళ గేట్కి కొన్ని ఇయర్స్ వరకు ఆ నా హ్యాండ్ అచ్చు అనేది అలాగే ప్రింట్ అయ్యి ఉండేది అనమాట, కొన్ని ఇయర్స్ వరకు. పాపం వాళ్ళు కూడా మంచోళ్ళే. నేను చాలా అసలు వాళ్ళని ఘోరంగా కొట్టా, ఫిర్బీ వాళ్ళ కేసు పెద్ద పెట్టలేదు నా మీద, చిన్నగా పిట్టి కేసులతోటి బయటికి వెళ్ళిపోయాను అనమాట. ఇది ఇలా ఉండగా ఇవన్నీ గొడవలు, ఈ పొలిటికల్గా ఇవన్నీ డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తున్నాయని చెప్పేసి నేను ఏం చేశాను, మెంటల్లీ పీస్గా ఉండాలని చెప్పేసి నేను ప్రగతి నగర్కి షిఫ్ట్ అయిపోయాను అనమాట. ప్రగతి నగర్ షిఫ్ట్ అయిపోయి చాలా పీస్గా ఉన్నా. అసలు నేను సిద్దిక్ నగర్ వైపు చూడట్లేదు, హ్యాపీగా ఉన్నా. ఇదే టైంలో ఏమైందంటే నాకు సిద్దిక్ నగర్లో ప్లాట్ ఉంది. అక్కడ ఏమవుతుందంటే ఒక జిహాదీ గాడికి నేను షాప్ రెంట్కి ఇచ్చా, వాడు రెంట్స్ కట్టట్లేదు. అలాగే వాడికి ఒక కొంచెం అమౌంట్ ఇచ్చాను. వాడు ఏం చేశాడంటే నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను అమౌంట్ ఇప్పిస్తే ఆ అమౌంట్కి ఇంట్రెస్ట్ కట్టట్లేదు, నా రెంట్ కట్టట్లేదు, ఇదేంటని చెప్పేసి నేను షట్టర్ లాక్ వేసేసి వాడు మార్నింగ్ ఫోన్ చేశాడు, అన్న మీరు ఈవినింగ్ రండి నేను అమౌంట్ సెటిల్ చేస్తా అని చెప్పేసి. నేనేం చేశానంటే ఈవినింగ్ 8 o'clock వెళ్ళా, నేను ప్రగతి నగర్ నుంచి వెళ్ళా, కార్లో క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళా. డబ్బులు అంటే ఇవ్వను, నాకు పేపర్స్ ఇవ్వను, నువ్వు డబ్బులు ఇవ్వకుండా నేను ఎందుకు పేపర్స్ ఇస్తాను. అక్కడ జరిగిన గొడవ ఆ సిద్దిక్ నగర్ 40 ఫీట్లో ఇంతవరకు అంత పెద్ద గొడవ ఎప్పుడు జరగలేదు. వాళ్ళు 4 మెంబర్స్, నేను ఒక్కడిని, నలుగురిని మంచి ఉతికి పడేసా. ఒక్కొక్కడిని ఎలా కొట్టానంటే నేను ఆల్రెడీ అప్పటికి నేను మార్షల్ ఆర్ట్స్ ట్రైన్ అయ్యాను కాబట్టి 4 మెంబర్స్ని మంచిగా ఉతికి పెట్టేస్తే మరుసటి రోజు వాళ్ళు మార్నింగ్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. నేను ఎప్పుడైనా కానీ మీడియా ఫ్రెండ్స్ తోటి బాగా ర్యాపో మెయింటైన్ చేశాను, మీడియా అండ్ అడ్వకేట్స్. నాకు ఫస్ట్ ఏ ప్రాబ్లం అయినా కానీ నేను ఫస్ట్ మీడియా, మా బ్రదర్ ఒక అతను ఉంటుండే, అతను కాల్ చేస్తే అతను వెళ్ళి పిఎస్లో ఫస్ట్ నాకంటే ముందు రిప్రజెంట్ చేశాడనమాట. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ మాట్లాడారు కాబట్టి ఆ నలుగురు అక్కడ వాళ్ళ ముఖాలు చూపించారనమాట, ఇదిగో ఇలా కొట్టాడు ఇలా కొట్టాడు అని చెప్పేసి. నేను అన్న అవును డబ్బులు ఇస్తా అని చెప్పి పిలిచారు వాళ్ళ అలా అనమాట. ఇట్లాంటి పనులు కూడా చేశాను అనమాట. అంటే ఒక పర్సన్ పొలిటికల్గా ఎలా ఉండాలో అలా ఉన్నా, ఎలా చిల్లరగా పనులు చేయాలో చిల్లరగా పనులు చేస్తా. దాని తర్వాత ఈ నలుగురు జిహాదీలను కొట్టిన తర్వాత ఏమైందో మళ్ళీ చెప్తాను చూడండి. వాళ్ళు అక్కడే ఈవినింగ్ అమౌంట్ సెటిల్ చేసుకున్నారనమాట. ఇంకో కొంచెం బాకీ ఉంది, ఇంకో 50,000 అంటే ఇవ్వాలి, ఇవ్వలేదనమాట. 1 మంత్ టైం పెట్టారు. నేనేం చేశాను, 1 మంత్ టైం పెట్టినప్పుడు నేను కంపల్సరీ కాల్ చేశాను. నేను 1 మంత్ తర్వాత 1 మంత్ కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఏమంటారు, ఇస్తే ఇస్తా లేకుంటే లేదన్నట్టు మాట్లాడారు. నేనేం చేశాను, ఈసారి బేస్ బ్యాట్ తీసుకొని వెళ్ళాను అనమాట. బేస్ బ్యాట్ తీసుకొని వెళ్ళి సేమ్ అర్జున్ రెడ్డి మూవీలో ఎలా అయితే వాడు హీరో బేస్ బ్యాట్ పెట్టుకుని వెళ్తాడో, ఆహా అర్జున్ రెడ్డి కంటే ముందు 2 మంత్స్ ముందు నేను బేస్ బ్యాట్ పెట్టుకుని నా బైక్ మీద నేను పట్టుకుని వెళ్ళాను అనమాట. నేను వెళ్ళేసరికి అప్పటికే వాళ్ళు 20 మెంబర్స్ ఉన్నారు జిహాదీలంతా నా షాప్లోనే 20 మెంబర్స్. నేను ఒకటే చెప్పా, అరే నేను ఒక్కడే సింగిల్ హ్యాండ్గా వచ్చా, మీరేంద్ర ఇట్లా పిరికి నా కొడుకులారా, 20 మంది ఎలా గుంపులు గుంపులుగా ఉన్నారా ఏంట్రా అని చెప్పేసి. అక్కడ బైస్ జరిగింది, లడాయి ఫైట్ ఏం జరగాలి, బైస్ జరిగింది. దాని తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది ఇంకా షాప్లో ఉండడం అంత కరెక్ట్ కాదని చెప్పేసి వికెట్ అయిపోయారనమాట. ఇలాంటి గొడవలు కూడా చేశారనమాట. అండ్ ఇంకొకటి కొంచెం అంటే పోలీస్కి ఫేవర్గా ఉండే కొన్ని కేసెస్ కూడా డీల్ చేశా. అంటే ఎలా అంటే యాక్చువల్లీ ఏంటంటే ఆ టైంలో నా దగ్గర డబ్బులు బాగుండేటివి. నేనేం చేశానంటే ఇలాగే ఒక యాడ్ వస్తే some mother lands and builders and developers అని చెప్పేసి దాంట్లో ఇన్వెస్ట్ చేశారనమాట. నేను ఒక 2 lakhs invest చేశాను, మా రిలేటివ్స్ దగ్గర నుంచి ఇన్వెస్ట్ చేయించా, ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి. దాని తర్వాత అదేమైందంటే వాడు చెప్పా పెట్టకుండా ఎత్తేద్దాం అనుకుంటున్నాడు. అప్పటికే నేను ఏం చేసా, వాడి మీద మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చా. కానీ వాడు ఆల్రెడీ మేనేజ్ చేశాడు, వాడు అరెస్ట్ కాలేదు. దాని తర్వాత నేను ఏం చేశానంటే నాకు అప్పటికి వాడి దగ్గర నుంచి ఆల్రెడీ 6 lakhs invest చేసా. దాంట్లో ఒక 4 lakhs మా రిలేటివ్స్ దగ్గర నుంచి ఏవైతే పెట్టానో వాళ్ళన్నీ రిలేటివ్స్ అందరికి ఇప్పించేసా. నాయి మాత్రం 2.5 lakh stuck అయిపోయింది, ఇవ్వట్లేదు. నేను వాడితో రోజు గొడవ పడుతున్నాను. నేను వాడేమంటాడు, ఇన్వెస్టర్స్ నేను ఇన్వెస్ట్ చేయనిస్తలేవు, నీకు డబ్బులు నేను ఎందుకు ఇస్తా అని వీడు అంటాడు. నేను అన్నా నాకు డబ్బులు ఇచ్చేది ఉంటే కనుక ఇన్వెస్టర్లను నువ్వు బకరా చేసేసి నువ్వు నాకు డబ్బులు ఇప్పించడం కాదు, నీ ప్రాపర్టీలు ఏమైనా ఉంటే అమ్ముకొని నాకు ఇవ్వు అని చెప్పి నేను, లేదు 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 నేను ఇన్వెస్టర్స్ వస్తేనే ఇస్తాను వీడు. అలా వాడు ఏం చేశాడంటే పరిగిలో ఒక బ్రాంచ్, మళ్ళీ జహీరాబాద్లో ఒక బ్రాంచ్, ఇవన్నీ ఒక 3-4 బ్రాంచ్ ఓపెన్ చేసి అక్కడ అందరినీ మోసం చేయడం స్టార్ట్ చేశాడు. నేనేం చేసా, పరిగికి వెళ్ళి పరిగిలో కూడా ఇది ఫేక్, ఆల్రెడీ వీడు హైదరాబాద్లో మోసం చేశాడని చెప్పడము, అలాగే జహీరాబాద్కి వెళ్ళి జహీరాబాద్లో వీడు మోసం చేశాడని చెప్పడము, ఇవన్నీ బాగా చేశారనమాట. వాడు ఏంటంటే గాజియాబాద్ గ్యాంగ్ అనమాట వాడు. నేను వాడితోటి ఫేస్ టు ఫేస్ ట్యాకిల్ చేసిన అనమాట. అదేమైన తర్వాత వీడు ఇంకా అర్థమైపోయింది, ఈ వాసు అనేటోడు మా వ్యాపారం నడిపించేటట్టు లేడని చెప్పేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఒకవేళ వాడితో కాంప్రమైజ్ అయ్యి ఇన్వెస్టర్స్ని నేను చెయ్యి అంటే ఇన్వెస్టర్స్ వస్తున్నారు, కానీ నేను ఇన్వెస్టర్స్ అందరికీ ఏమని చెప్తున్నానంటే, ఆఫీస్కి వచ్చే ఇన్వెస్టర్స్ అందరికీ ఏమని చెప్తున్నానంటే ఇది ఫ్రాడ్ అని చెప్తున్నాను, ఎవరు ఇన్వెస్ట్ చేయట్లేదు అనమాట. వాడికి తలనొప్పి అయిపోయింది. వాడు ఏం చేశాడు, చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, ఎగ్జాక్ట్ 2 months తర్వాత ఒక సబ్ ఇన్స్పెక్టర్ కొత్తగా వచ్చింది, ఈ కేసుని పరిశీలించి నాకు కాల్ చేశాడు అనమాట. వాసు ఎక్కడ ఉన్నావు అంటే, సార్ ఇక్కడే ఉన్నాను. సరే ఒకసారి పిఎస్కి రా మాట్లాడదాం అని మాదాపూర్ పిఎస్కి వెళ్ళాను నేను. వెళ్ళి వాడి పేరు ఏంటంటే సురేషప్ప సంజ్ఞా నాయక్ అనమాట వాడి పేరు. ఈ కేసు ఏంది వాసు నువ్వు పెట్టినావు కంప్లైంట్ అంటే, సార్ వీడు అందరినీ మోసం చేసేసాడు, డబ్బులు రావాలి చాలామందికి, ఒక 60 to 70 lakhs పోయాయి సార్ అని చెప్పాను. మరి ఎలా వాడి అడ్రస్ ఎక్కడ అంటే, సార్ మాకైతే అడ్రస్ తెలియదు, వాడు ఒక కారు కొన్నాడు, కారులో మాత్రం మనది వాడిది అక్కడ మన గాజియాబాద్ అడ్రస్ ఉంటుంది సార్, చూడండి ఒకసారి అని చెప్పా. సబ్ ఇన్స్పెక్టర్ ఏం చేశాడంటే నా కోసం అని చెప్పేసి అడ్రస్ తెప్పించాడు, అడ్రస్లు నాకు చూపించాడు అనమాట. వాసు నువ్వు ఏం లేదు, నువ్వు నా కోసం గాజియాబాద్కి వెళ్ళు, వెళ్ళి అక్కడ వాడు ఉన్నాడు లేదో చూసి చెప్పు నాకు. ఒకవేళ వాడు ఉన్నాడు అంటే కనుక దాని తర్వాత మేము అక్కడి నుంచి ఆ పోలీస్ మేము వచ్చి అక్కడి నుంచి ఆ పోలీసు వాళ్ళ అక్కడ గాజియాబాద్ పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేసుకొని హైదరాబాద్కి వద్దామని చెప్పి ఈ టాస్క్ నాకు ఇచ్చాడు అనమాట సార్. ఇప్పుడు ప్రజెంట్ ఏసీపీలో ఉన్నాడా సార్. అయితే దాని తర్వాత ఏమైందంటే నేనేం చేసా, గాజియాబాద్కి ఒక ఫైన్ డే వెళ్ళిపోయి అక్కడ ల్యాండ్ అయ్యి అక్కడ వాడు హిస్టరీ మొత్తం కనుక్కొని, వాడు ఏంటంటే అంతర్జాతీయ ముఠా అనమాట. వాడు ప్రతి ఒక్క స్టేట్కి వెళ్ళడం, అక్కడ అందరినీ ఇట్లా ఫేక్ బిజినెస్ పెట్టడం, అందరినీ మోసం చేయడం అనమాట. మోసం చేయడం ఇదే వాడి జీవనశైలి అనమాట. ఇలాంటివి కూడా భగ్నం చేశారనమాట. దాని తర్వాత ఏమైంది, అక్కడ గాజియాబాద్లో ఉన్న రిపోర్ట్ తీసుకొచ్చాను అనమాట. వాడికి సార్ చెప్పా, సార్ వాడు అక్కడ ఇంటికి వెళ్తే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు, వాడు పెద్ద ఫ్రాడ్ అంట సార్, వాడు ఉండడు ఇక్కడ. ఈ ఎక్కడైతే వాడు ఇంతకుముందు ఇప్పుడు కార్ లోన్ ఏదైతే తీసుకున్నా ఆ ఇంటి అడ్రస్ కూడా 2-3 బ్యాంక్స్కి తనఖా పెట్టి ఆ లోన్ తీసుకున్నాడంట. అంత పెద్ద అనమాట, అంత ప్రొఫెషనల్ చీటర్ అనమాట, స్కామర్ అనమాట వాడు. సో ఇది అనమాట అరౌండ్ మొత్తం అన్నీ ఏంటంటే నా జీవితంలో ఫైట్స్, పొలిటికల్ స్ట్రగుల్స్ ఇవే అనమాట. ఏదైనా కానీ నేను సిద్దిక్ నగర్లో ఉన్నప్పుడు మాత్రం టీడీపీలో మంచి ఒక ఊపు ఊపా. దాని తర్వాత డివిజన్ ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్గా వచ్చినప్పుడు కూడా మంచి ఊపు ఉండే. కాకపోతే నేనేంటంటే నేను ప్రతి ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి నేను దిగి పేపర్లో లేపించుకోవడం అయినా కానీ సెల్ఫ్ డబ్బా కొట్టించుకోవడం అయినా కానీ అట్లాంటివి చేయను. చూడండి, మా నాన్న చాలా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. ఇందుర్తి నియోజకవర్గం అని ఉండేది, ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గం అయిందనమాట. అది నేను చెప్పేది ఇప్పుడు 1975 79 ఆ టైం, 75 79. అప్పటికి కేసీఆర్ అనేవాడు రాజకీయ జీవితం ఆరంభించలే. ఆ టైంలో మా నాన్నగారు దేశిని చిన్న మల్లయ్య అని చెప్పేసి ఎమ్మెల్యేకి మంచి రైట్ హ్యాండ్ ఉండేవాడు అనమాట మా నాన్న. అసలు ఏంటంటే మా నాన్నకు కూడా ఒక మంచి అంటే ఒక స్థిరమైన అంటే కొంచెం ఒక సపోర్ట్, ఒక మంచి ఆస్తిపాస్తులు ఉండుంటే కనుక మా నాన్న కూడా ఎమ్మెల్యే కాకపోయినా కానీ జెడ్పీటీసీ ఎంపీటీసీ మంచి ఒక జిల్లా స్థాయి నాయకుడు అయితే అయ్యేవాడు అనమాట. ఏదైతే మా నాన్న కోల్పోయాడో అది నేను అచీవ్ చేసుకుందామనే గోల్లోనే ఉన్నాను అనమాట. నేను ఎలా అయినా నేను పొలిటీషియన్ అవ్వాలి, అదే నేను ఫిక్స్ పెట్టుకున్నాను. నేను హైదరాబాద్లో నేను పొలిటీషియన్ అవ్వడం అంటే కొంచెం కాస్ట్కి సంబంధించి ఎక్కువ అవుతుంది. నేను విలేజ్ నుంచి నేను ప్లాన్ చేస్తాను. నేను విలేజ్ నుంచి నేను ఎప్పటికైనా ఒక మంచి పొలిటీషియన్గా అంచెలంచెలుగా ఎదుగుతాను అనమాట. ఇదే అనమాట నా పొలిటికల్ జర్నీ. ఇదే నాది అగ్రెసివ్ వెళ్ళే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా జరిగినాయి అనమాట. గొడవలు, పొలిటికల్గా లడాయిలు చేయడము. కానీ ఇవన్నీ ఎప్పుడు వదిలిపెట్టేశారంటే ప్రగతి నగర్కి వెళ్ళిన తర్వాత వదిలిపెట్టేసే ఇవన్నీ. ఇంకా వద్దు, ఏ ఏజ్లో చేయాలో ఆ ఏజ్లోనే చేయాలి, మిగతా అంతా హ్యాపీగా ఉండాలి. ఆ టైంలో 27 నుంచి 30, 32 బస్ అంతే. ఆ 3-4 ఇయర్స్ అలా అనమాట. ఇంకొక ఇన్సిడెంట్ చెప్తా. యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ని ఒకడు ఏడిపించాడు అనమాట. ఏడిపిస్తే అది ఎక్కడ రాజేంద్ర నగర్లో జరిగింది ఇన్సిడెంట్. అప్పటికి నేను ప్రగతి నగర్కి వచ్చేసా. నేనేం చేసా, నా ఫ్రెండ్కి కాల్ చేసి ఇట్లా సిస్టర్ ఇట్లా ప్రాబ్లం జరిగింది వాసు అంటే, నేను అతను నేను సిస్టర్ ముగ్గురం రాజేంద్ర నగర్కి వెళ్ళాం. అంటే చూడండి, అంటే నా నేము ఎక్కడి వరకు వెళ్తుంటుందో మీరే చూడండి. రాజేంద్ర నగర్కి వెళ్ళి అక్కడ నేను జస్ట్ అద్దాన్ని ఇలా కొట్టాను అనమాట, విండోని, అది పగిలిపోయింది అనమాట. పగిలిపోతే అది చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. అంటే ఇష్యూ అంటే ఏం పెద్ద ఇష్యూ కాదు యాక్చువల్లీ. నేను అది పగలగొట్టేసి మేము వచ్చిన తర్వాత నేను ప్రగతి నగర్లో జిమ్ చేస్తున్నాను. జిమ్ చేస్తుంటే నా ప్రగతి నగర్ జిమ్లో చేసే ఆ ఉంటారు ట్రైనర్ ఉంటారు మా ఫ్రెండ్. నేను ఏ జిమ్కి వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళ ఓనర్ నా ఫ్రెండ్స్ అయిపోతారు అనమాట. ఎక్కడైతే రాజేంద్ర నగర్లో ఏ పర్సన్ కోసం వెళ్ళానో ఆ పర్సన్కి సంబంధించిన తాలూకు వాళ్ళు మళ్ళీ నాకు నా గురించి తెలుసుకుంటూ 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 ప్రగతి నగర్కి కాల్ చేసి, ప్రగతి నగర్లో ఆ జిమ్ నా ఫ్రెండ్ ట్రైనర్కి ఫోన్ చేసి, పలానా వాసు అని చెప్పేసి మీ జిమ్లో చేస్తున్నాడంట కదా, మొన్న నేను రాజేంద్ర నగర్కి వచ్చాడు, కొంచెం ఇట్లా ఇష్యూ జరిగింది, కొంచెం మా బ్రదర్కి చెప్పండి, కొంచెం ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పండి, మేము ఏదో కాంప్రమైజ్ అవుతామని చెప్పేసి. అంటే అలా జరిగేదన్నమాట. అండ్ అదే ఇదే సిచ్యువేషన్లో ఇంకోటి, ఇదే ఫ్లోలో ఇంకోటి చెప్తాను చూడండి. మా బ్రదర్ ఇన్లని ఒకడు ఇలాగే మాకు అన్ని ఒక ఫైనాన్స్ గ్రూప్ ఉంటుండే. ఆ గ్రూప్లో ఏంటంటే మా బ్రదర్ ఇన్లా అంటే నాకు కజిన్ బ్రదర్ ఇన్లా అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, కజిన్ సిస్టర్ వాళ్ళ హస్బెండ్. అతను అంటే కొంచెం ప్రాణం ఉంటుండే అనమాట, నాకు చాలా ఇష్టం ఉంటుండే. నేను ఏం చేశానంటే ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ వాసు వాడు నన్ను వ్యా అన్నాడు అని చెప్పేసి అన్నాడు. నేను అన్నా, నిన్న అన్నాడు బావా అన్న. అవును అన్నాడు. సరే అని చెప్పేసి ఏం చేసా, జస్ట్ మాట్లాడుతూ మాట్లాడుతూ అతను చూపించేశాడు అనమాట మా బావ. నేను తగిలిచ్చేసా. ఇంకా జీవితంలో నాకు తెలిసి వాడు ఇంకోవాడిని వ్యా అన్నాడు, ఇంకా డిస్రెస్పెక్ట్ అనేది చేయడనమాట. ఒక్క పంచ్కి వాడు 3-4 డేస్ హాస్పిటల్ ఉన్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, ఇవన్నీ నేను చెప్పేటివన్నీ ఏవి కూడా ఫేక్ కాదు, అన్నీ క్రాస్ చెక్ చేసి చేసుకుంటే అందరికీ తెలుస్తుంది అనమాట నేను ఎంత అగ్రెసివ్గా ఉండేటోను. ఇలా అగ్రెసివ్గా ఉండేటోని ఎందుకు కామయ్యాను కూడా తర్వాత చెప్తాను నేను. జై శ్రీరామ్.